Guntur సిటీలో అండి మనకి బ్రాడీపేట్ ఏరియాలో ఒక మంచి G+5 building అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది మనకి బ్రాడీపేట్ 6/13లో అయితే వస్తుందండి బిల్డింగు. సో మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. ఇందులో మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్స్లో అయితే మనకి 3 BHK flats అయితే ఉన్నాయండి. అంటే మనకి ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అలాగే ఫోర్త్, ఫిఫ్త్ ఫ్లోర్స్లో మనకి గెస్ట్ హౌసెస్ అయితే ఉన్నాయండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 7,44,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 7,44,00,000. ఈ ప్రాపర్టీ మనకి 536 గజాలు అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది అనమాట అపార్ట్మెంట్. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేట్ వచ్చేసండి మనకి 28 నవంబర్ అండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.